Hello everyone, welcome to B one News. నీరు పల్లె మెరుగు అంటారు. అంటే ప్రపంచంలో ఎక్కడైనా నీటి ప్రవాహం ఎగువ నుంచి దిగువకు ఉంటుంది. కానీ ఆ ఊరిలో మాత్రం నీరు పల్లం నుంచి ఎత్తుకు ప్రవహిస్తోంది. అలా ఎలా ప్రవహిస్తోందో శాస్త్రవేత్తలకు కూడా అర్థం కావటం లేదు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
నీరు ఎప్పుడైనా ఎత్తు నుంచి పల్లానికి ప్రవహిస్తుంది. దాని వెనుక సైన్స్కు సంబంధించిన కారణాలు ఉన్నాయి. నదుల నీరు దాని ధ్రువత్వ లక్షణం కారణంగా ఎత్తుల నుంచి పల్లానికి ప్రవహిస్తుంది. కానీ chattisgarhలోని అంబికాపూర్ జిల్లా మెయిన్పట్ సమీపంలో నీరు పల్లం నుంచి ఎత్తుకు ప్రవహిస్తోంది. ఈ దృశ్యాన్ని చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. ఆ ప్రాంతంలోని ఒక బండరాయి కింద నుంచి వస్తున్న ఊట కాలువ ద్వారా నీరు వృద్ధి చెంది సుమారు రెండు కిలోమీటర్ల వరకు ఎత్తైన ఒక ప్రాంతానికి ప్రవహిస్తోంది. అక్కడి నుంచి దగ్గర్లోని ఒక జలపాతంలో కలుస్తోంది. ఈ రహస్యం శాస్త్రవేత్తలకు సైతం అర్థం కావడం లేదు. ఇక ఈ దృశ్యాన్ని చూసేందుకు ప్రజలు భారీగా తరలివస్తున్నారు. ఆ ప్రాంతంలోని భూమిలో ఉండే గ్రావిటీ కారణంగా ఇలా జరుగుతుందేమో అని కొంతమంది భావిస్తున్నారు. అసలు కారణం మాత్రం ఇప్పటి వరకు ఎవరూ గుర్తించలేదు. ఇక ఈ ప్రదేశాన్ని chattisgarh వాసులు మినీ కశ్మీర్గా పిలుస్తున్నారు.